Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం ఈరోజు ఈ వీడియోలో సోషల్ స్టడీస్ మెథడాలజీకి సంబంధించి 6వ గ్రాండ్ టెస్ట్ ప్రాక్టీస్ చేయబోతున్నాము. మరి గ్రాండ్ టెస్ట్ 151వ ప్రశ్న నుంచి 175వ ప్రశ్న వరకు ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మిత్రులారా, మరి ఇంతకుముందు ఈ వీడియోలు మీరు ఒకవేళ వీక్షించినట్లయితే గ్రాండ్ టెస్ట్ 1 నుంచి 5 వరకు చూడండి. నేను కింద డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ రూపంలో అందిస్తాను. తర్వాత tet ఆన్లైన్ ఎగ్జామ్ మీరు మొదటిసారిగా రాస్తున్నట్లయితే దానికి సంబంధించిన అవగాహన కల్పించడానికి వీడియోను రూపొందించడం జరిగింది. అది కూడా కింద డిస్క్రిప్షన్లో లభ్యమగును. మరి మిత్రులారా, మీకు ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే, ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే మిత్రులారా, మరి ఆలస్యం చేయకుండా చకచకా మనము ఈరోజు ప్రాక్టీస్ సెషన్ని మొదలు పెడదాం. 151వ ప్రశ్న, ఎవరి యొక్క బోధనా సోపానాలు స్పెన్సర్ యొక్క సోపానాలను పోలిక ఉంటాయి? ఎవరి యొక్క బోధనా సోపానాలు స్పెన్సర్ యొక్క సోపానాలను పోలి ఉంటాయి? Edgar Dale, Morrison, Kothari commission, Maslow. మరి సరైన సమాధానం ఇక్కడ మోరిసన్. ఓకే, మోరిసన్. తర్వాత 152వ ప్రశ్న, ఒక తరగతి గదిలో నాటకం కానీ వాగ్వాదం కానీ జరిగేటప్పుడు విద్యార్థులు చాలా మంచి శ్రోతలుగా ఉంటారు. ఇది ఏ రకపు ప్రాజెక్టు? ఓకే, వినియోగదారు రకం ప్రాజెక్ట్, ఉత్పత్తిదారుని రకం ప్రాజెక్ట్, సమస్య రకం ప్రాజెక్ట్, తర్ఫీదు చేసే రకం ప్రాజెక్ట్. మరి సరైన సమాధానం ఇక్కడ వినియోగదాని రకం ప్రాజెక్ట్. ఓకే, 153వ ప్రశ్న, దీని క్రింద అనేక మంది విద్యార్థులు ఒక సమస్యను గురించి దర్యాప్తు చేసి తమ ఫలితాలను నివేదిస్తారు. దీని క్రింద అనేక మంది విద్యార్థులు ఒక సమస్యను గుర్తించి దర్యాప్తు చేసి తమ ఫలితాలను నివేదిస్తారు. వాగ్వాదం, కార్యశిబిరం, జట్టు చర్చ, సెమినార్. మరి సరైన సమాధానం ఇక్కడ సెమినార్. ఓకే, తర్వాత 154వ ప్రశ్న, పాఠశాల కాలపట్టికలో ఒక అదనపు పీరియడ్ ఏర్పాటు చేయడం కానీ ప్రతి పాఠ్య విషయం పర్యవేక్షిత అధ్యయనం వారిని కోరిక పీరియడ్ కేటాయిస్తే దానిని. ఓకే, పాఠశాల కాలపట్టికలో ఒక అదనపు పీరియడ్ కేటాయించడం కానీ ప్రతి పాఠ్య విషయ పర్యవేక్షిత అధ్యయనానికి వారానికి ఒక పీరియడ్ కేటాయిస్తే దానిని ఏమంటారు? ఓకే, ఏ విభజించిన పీరియడ్ పథకం, బి స్థిరీకరణ పొందిన అధ్యయన కాల పథకం, సి రెండవ వరుస పీరియడ్ పథకం, డి అన్యు. మరి సరైన సమాధానం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, ఓకే, ఎవరైనా చెప్పగలరా? ప్రయత్నం చేయండి.
ఓకే, మరి ఇక్కడ చూడండి, స్థిరీకరణ పొందిన అధ్యయన కాల పథకం. ఓకే, తర్వాత 155వ ప్రశ్న, దీనిలో ఒక సాధారణ విషయం కార్యక్రమం చివరి వరకు ఉంటుంది. దీనిలోనట ఒక సాధారణ విషయము కార్యక్రమం చివరి వరకు ఉంటుంది. దీనినే డ్యాష్ అంటారు. ఏ సమర్థత విషయాలు, బి ఏకకేంద్ర నమూనా, సి సంచయన క్రమానుగత నమూనా, డి విషయ స్వభావంపై ఆధారపడిన ఉపగమనం. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ఆప్షన్ డి విషయ స్వభావంపై ఆధారపడిన ఉపగమం. ఓకే, తర్వాత 156వ ప్రశ్న, నేడు ఇది పాఠశాలలు ముఖ్య విద్యా కేంద్రాలుగా రాణిస్తూ విద్యార్థుల సంపూర్ణ వికాసానికి దోహదపడుతున్నాయి. ఓకే, ఏ గ్రంథాలయాలు, బి ప్రయోగశాలలు, సి ప్రదర్శనశాలలు, డి సాంఘిక అధ్యయన కేంద్రాలు. ఓకే, మరి సరైన సమాధానం ఇక్కడ ప్రదర్శనశాల. ఈ రోజులో చూడండి, పాఠశాల ముఖ్య కేంద్రాలుగా రాణిస్తూ విద్యార్థుల సంపూర్ణ వికాసానికి దోహదం చేసేవి ఏంటంటే ప్రదర్శనశాల. ఓకే ఓకే, తర్వాత 157వ ప్రశ్న, జల విద్యుత్ కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు, విజ్ఞాన భవనాలు ఏ విలువ గల వనరులు? జల విద్యుత్ కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు, విజ్ఞాన భవనాలు ఏ విలువ గల వనరులు? ఏ ఆర్థిక విలువ గల వనరులు, బి ప్రభుత్వ పరంగా విలువ గల వనరులు, సి శాస్త్రీయంగా విలువ గల వనరులు, డి భౌగోళిక విలువ గల వనరులు. మరి సరి అయిన సమాధానం ఇక్కడ శాస్త్రీయ విలువలు గల వనరులు, జల విద్యుత్ కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు, విజ్ఞాన భవనాలు. అర్థమైందా? ఓకే, 158వ ప్రశ్న, విద్యార్థులలో సహజమైన భావాలను ఆచరణలోనికి తేవడమే దీని లక్ష్యం. విద్యార్థులలో సహజమైన భావాలను ఆచరణలోకి తేవడమే దీని లక్ష్యం. 1 పాఠశాల శిబిరం, క్షేత్ర పర్యటన, సాంఘిక అధ్యయనం, డి ప్రదర్శనశాల. మరి సరి అయిన సమాధానము చూడండి, సరి అయిన సమాధానం ఏంటిదో చూడండి, ప్రయత్నం చేయండి, చేయగలరేమో. విద్యార్థులలో సహజమైన భావాలను ఆచరణలో తేవడమే దీని లక్ష్యం. ఏంటిది? ఆప్షన్ ఏ పాఠశాల శిబిరం. పాఠశాల శిబిరం. తర్వాత 159వ ప్రశ్న, నాగరికతలను గురించి తెలుసుకోవాలనే ఆసక్తి, ప్రాచీన కట్టడాలు చూడాలనే ఆసక్తి ఇది ఏ దశలోనిది? ఇది ఏ దశలోనిది? గ్రహించడం, ప్రతిస్పందించడం, గ్రహించడం, విలువ కట్టడం, వ్యవస్థాపన చేయడం, డి ప్రతిస్పందించడం.
ఏంటిది ప్రశ్న ఒకసారి చూడండి. నాగరికతల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి, ప్రాచీన కట్టడాలు చూడాలనే ఆసక్తి, ఇది ఏ దశలోనిది? ఓకే, ఆప్షన్ డి ప్రతిస్పందించే దశ ఇది. ఓకే, తర్వాత వ్యాసాలు వ్రాయడం, నూతన పద్ధతులను కనుక్కోవడం, సమస్య పరిష్కారాలు జ్ఞానాత్మక రంగంలో ఏ దశలో ఉంటుంది? ఆప్షన్ ఏ అవగాహన, బి జ్ఞానం, సి సంశ్లేషణ, డి విశ్లేషణ. మరి సరి అయిన సమాధానం ఇక్కడ విశ్లేషణ. 161వ ప్రశ్న. వివిధ జాతుల ప్రజల జీవనం పట్ల గౌరవం చూపుతాడు ఏ స్పష్టీకరణ? వివిధ జాతుల ప్రజల జీవనం పట్ల గౌరవం చూపుతాడు ఏ స్పష్టీకరణ? నైపుణ్యం, అభిరుచి, వైఖరి, అవగాహన. మరి సరి అయిన సమాధానం ఇక్కడ వైఖరి. ఓకే, గౌరవం చూపడం వైఖరి. ఓకే, తర్వాత 162వ ప్రశ్న. మూల్యాంకన విధానంలోని ఐదవ సోపానం. మూల్యాంకన విధానంలో ఐదవ సోపానం ఏంటిది? ఆప్షన్ ఏ మూల్యాంకనం, బి ఆచరించవలసిన కార్యక్రమాన్ని నిర్ణయించుకోవడం, సి బోధనాంశాలను ఎన్నుకోవడం, డి ఏది కాదు. మరి సరి అయిన సమాధానం ఇక్కడ మూల్యాంకనం. మూల్యాంకన విధానంలోని ఐదవ సోపానం మూల్యాంకనం. అర్థమైందా? లాస్ట్దే అట్లా కూడా కన్ఫ్యూజ్ అవుతుంది, ఒకసారి గుర్తుపెట్టుకోండి. జ్ఞానం, అవగాహన, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం. ఐదవ సోపానం అది మూల్యాంకనం. ఓకే, తర్వాత సాంఘిక శాస్త్ర క్లబ్కు గౌరవ అధ్యక్షులు ఎవరు? సాంఘిక శాస్త్ర క్లబ్బు గౌరవ అధ్యక్షుడు ఎవరు? ప్రధాన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు, గ్రామ పంచాయతీ సర్పంచి, తరగతి గదిలో ప్రజ్ఞ గల విద్యార్థి. మరి సరి అయిన సమాధానము ప్రయత్నం చేయండి, ఎవరై ఉండవచ్చు? సాంఘిక శాస్త్ర క్లబ్కి గౌరవ అధ్యక్షుడు ఉపాధ్యాయుడు. ఆప్షన్ బి సరైన సమాధానం. మరి ఏ ఉపాధ్యాయుడు? సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడే అయి ఉంటాడు మ్యాక్సిమం 99%. ఒకవేళ లేని పక్షంలో ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు లేకుంటే ప్రాక్టికల్గా వేరే ఉపాధ్యాయుడు ఉండొచ్చు, కానీ సాంఘిక శాస్త్ర క్లబ్కి ఉపాధ్యాయుడు గౌరవ అధ్యక్షుడుగా ఉంటారు. 164వ ప్రశ్న. అనియత సాంఘిక అధ్యయనాల లక్ష్యం కానిది. అనియత సాంఘిక అధ్యయనాల లక్ష్యం కానిది. ఏ సాంఘిక క్లబ్బులు, బి క్షేత్ర పర్యటన, సి వర్తమాన వ్యవహారాలు రావు, డి పార్లమెంటు నమూనా. మరి సరి అయిన సమాధానం ఇక్కడ సాంఘిక క్లబ్బులు, క్షేత్ర పర్యటన, వర్తమాన వ్యవహారాలు రావు, పార్లమెంటు నమూనా. వర్తమాన వ్యవహారాలు కావు అనేది ఇక్కడ సరికానిది, మిగతావి సరైనవి.
165వ ప్రశ్న, విద్యార్థులకు దీని వలన జాతీయ అంతర్జాతీయ సమస్యల పట్ల అవగాహన కలుగుతుంది. విద్యార్థులకు దీని వలన జాతీయ అంతర్జాతీయ సమస్యల పట్ల అవగాహన కలుగుతుంది. ఏ క్షేత్ర పర్యటన, బి సాంఘిక అధ్యయన క్లబ్, సి విజ్ఞాన యాత్రలు, డి పార్లమెంటు నమూనా. మరి సరి అయిన సమాధానం ఇక్కడ పార్లమెంటు నమూనా, ఆప్షన్ డి. క్షేత్ర పర్యటనల గురించి నిర్వచనం ఇచ్చిన వారు. ఓకేనా? దేని గురించి? క్షేత్ర పర్యటనల గురించి నిర్వచనం ఇచ్చిన వారు Baining, Wesley, Samuel Johnson, Benjamin. మరి సరి అయిన సమాధానము ఆప్షన్ సి శామ్యూల్ జాన్సన్. 167వ ప్రశ్న, ఒక అంశానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి పరిశోధించి ఒక నివేదిక వ్రాయడం. ఒక అంశానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి పరిశోధించి నివేదికగా వ్రాయడం. ప్రకల్పనా పద్ధతి, శీర్షిక పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, సామాజిక ఉద్గార పద్ధతి. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ప్రయోగశాల పద్ధతి. చూడండి, ప్రయోగశాల పరిశోధన ఉంది ఇక్కడ. పరిశోధన ఉందంటే అది ప్రయోగశాల అని గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే. 168, ఈ పద్ధతి వలన విద్యార్థులలో చొరవ నశిస్తుంది, మొద్దుబారిపోతారు. ఈ పద్ధతిలో విద్యార్థుల్లో చొరవ నశిస్తుంది, మొద్దుబారిపోతారు. ఏ పద్ధతి? సమస్య పరిష్కార పద్ధతి, ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి. మరి సరైన సమాధానం ఇక్కడ మీరు చేయవచ్చు, ఒకసారి ప్రయత్నం చేయండి, చేయగలరేమో. చాలా బోరుగా ఉంటుంది, మొద్దు వారిపోతారు, విద్యార్థుల చొరవ ఉండదు. ఓకేనా? ఉపన్యాసంలోనే మనకు చాలా బోరు కొడుతుంటుంది. ఉపన్యాస ప్రదర్శన ఇంట్రెస్టింగ్ ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్లో కూడా యాక్టివ్గా పాల్గొంటాం, సమస్య పరిష్కారం యాక్టివ్గా ఉంటాం. అంటే ఇక్కడ విద్యార్థిని యాక్టివ్గా ఉంచేది మంచిగా ఉంటాయి అన్నట్టు. ఉపన్యాస పద్ధతి మాత్రం విద్యార్థిని యాక్టివ్ కాదు, ప్యాసివ్గా చేసేస్తుంది, దాన్ని ఇన్యాక్టివ్గా చేసేస్తుంది. ఓకే. 169, పెద్ద పాఠ్య విభాగాలు తీసుకున్నప్పుడు ఈ పథకాన్ని ఉపయోగిస్తారు. పెద్ద పాఠ్య విభాగాలు తీసుకున్నప్పుడు అట ఏ పథకాన్ని ఉపయోగిస్తారు? విభజించిన పీరియడ్, సరళీకృత పర్యవేక్షిత అధ్యయనం, లైబ్రరీ అధ్యయనం, స్థిరీకరణ అధ్యయనం. మరి సరియైన సమాధానం దీనికి సరళీకృతమైన పర్యవేక్షిత అధ్యయనం. ఓకే. 170వ ప్రశ్న, దీనిలో ఏ విషయాన్ని కూడా పిల్లలకు మొదట్లో అందించగా పని నడుస్తుండగా ఒక నమూనాను రూపొందిస్తారు. దీనిలో ఏ విషయాన్ని కూడా పిల్లలు మొదట్లో డైరెక్ట్గా అందించగా పని నడుస్తుండగా ఒక నమూనాను రూపొందిస్తారు. ఏ సంచయన క్రమానుగతం, బి ఏకకేంద్ర నమూనా, సి సమవర్తిత విషయాలు, డి ఏది కాదు. మరి సరైన సమాధానం ఇక్కడ సంచయన క్రమానుగతం. పేర్లనే ఉంది, సంచరిస్తూ ఉంటుంది, క్రమానుగతంగా పెరుగుతుంది. ఓకే.
వీటి వలన విద్యార్థులలో సంఘీభావం, సహకారం ఏర్పడతాయి. వీటి వలన విద్యార్థులలో సంఘీభావం, సహకారం ఏర్పడతాయి. ప్రదర్శనశాల, ప్రయోగశాల, సాంఘిక అధ్యయనం, క్షేత్ర పర్యటన. మరి సరి అయిన సమాధానం ఇక్కడ క్షేత్ర పర్యటన. సంఘీభావం, సహకారం రెండు ఏర్పడతాయి. క్షేత్ర పర్యటన వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ మనకు టీం వర్క్ అనేది ఉంటుంది. ఆ టీం వర్క్లో పిల్లల్ని కొన్ని బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడం వల్ల వాళ్ళలో సంఘీభావం, సహకారం అనేది కలుగుతాయి లక్షణాలు. ఓకే, 172వ ప్రశ్న. దీని వలన పాఠశాల మనది అనే భావన కలుగుతుంది. దీని వలన పాఠశాల మనది అనే భావన కలుగుతుంది. 2 సాంఘిక అధ్యయనం, 3 పాఠశాల శిబిరం, సి సమాజ సేవ కార్యక్రమాలు, డి క్షేత్ర పర్యటన. మరి సరి అయిన సమాధానం ఇక్కడ సామాజిక సేవా కార్యక్రమాలు. ఓకే, తర్వాత 173వ ప్రశ్న. శిశువు ఏ ఏ అనుభవాలను పాఠశాల ఏ విధంగా వినియోగిస్తుందో లేదా ఏ శిశువును ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తుందో అవన్నీ విద్యా ప్రణాళికలో భాగమని నిర్వచించిన వారు? ముర్రే, టిల్లీగ్రామ్, కేజివేల్, కోమ్క్రైజివేల్. మరి సరి అయిన సమాధానము ప్రయత్నం చేయండి. నిర్వచనం ఇక్కడ ఏంటిదట? శిశువు ఏ ఏ అనుభవాలను పాఠశాల ఏ విధంగా వినియోగిస్తుందో లేదా ఏ శిశువును ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తుందో అవన్నీ విద్యా ప్రణాళిక అట. ఎవరు చెప్పారు? ముర్రే. చూడండి, ఇంత పొడుగ్గుంది నిర్వచనం. మరి ఆయన పేరు ఎంత ఉంది? రెండే అక్షరాలు, ముర్రే. ఏం చెప్పిండు? పాఠశాల అనుభవాలట. శిశువు యొక్క అనుభవాలు పాఠశాల ఏ విధంగా వినియోగిస్తుందో, శిశువును ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తుందో, శిశువును ప్రభావితం చేయడానికి ప్రయత్నం, ప్రయత్నం ముర్రే, ప్రయత్నం ముర్రే అట్లా గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి సరైన సమాధానం ముర్రే. 174వ ప్రశ్న. విద్యా ప్రణాళికలో ఇది ప్రధాన సూత్రం. విద్యా ప్రణాళికలో ఇది ప్రధాన సూత్రం ఏది? సృజనాత్మక సూత్రం, ప్రయోజన సూత్రం, సఫల జీవిత సూత్రం, సంతులన సూత్రం. ఓకే, సృజనాత్మక సూత్రం, ఒక్క నిమిషం. సృజనాత్మక సూత్రం, ప్రయోజన సూత్రం, సఫల జీవిత సూత్రం, సంతులన సూత్రం. విద్యా ప్రణాళికలో ఇది ప్రధానమైన సూత్రం అట. చూడండి, ప్రయోజన సూత్రం చాలా ప్రధానమైన అంశం విద్యా ప్రణాళికలో. ఓకే మిత్రులారా, మరి ఈ ప్రాక్టీస్ సెషన్లో 174 ప్రశ్న ముగిసింది. మరి చిట్ట చివరి ప్రశ్న 175. దాన్ని ముగించే ముందు మీ అందరికీ ఒక విన్నపము. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు ఈ సోషల్ స్టడీ మెథడాలజీయే కాక జనరల్ స్టడీస్ పేపర్ 1కి సంబంధించిన అనేక రకాల వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. తర్వాత జాగ్రఫీకి సంబంధించిన బిట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. తర్వాత ఇంకా సోషల్ స్టడీస్ dsc టెట్కి సంబంధించి కంటెంట్ ఏదైతే ఉన్నదో దానికి కూడా స్కూల్ బుక్స్ని ప్రిపేర్ చేసిన అనేక రకాల బిట్స్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అన్ని వీడియోలను వీక్షించి జ్ఞానం పొందుతారని ఆశిస్తున్నాను. మరి చివరి ప్రశ్న ఏమున్నదో చూద్దాం. ఈ ఉపగమం ఏకకేంద్ర ఉపగమం కింద రూపొందించింది. చూడండి, ఈ ఉపగమం అట ఏకకేంద్ర ఉపగమం కింద రూపొందింది. ఏ కాలక్రమ ఉపగమం, బి సమ్మిశ్రణ ఉపగమం, సి వర్తులాకార ఉపగమం, డి అన్నియో. మరి సరి అయిన సమాధానం ఇక్కడ వర్తులాకార ఉపగమం. ఈ ఉపగమము ఏకకేంద్ర ఉపగమం కింద రూపొందించారు. వర్తులాకార ఉపగమం ఏకకేంద్ర ఉపగమం కింద రూపొందించడం జరిగింది. ఓకే మిత్రులారా, మరి ఇంతటితో ఈ ప్రాక్టీస్ సెషన్లో ఈ బిట్స్తో ఈ వీడియో ముగుస్తున్నది. మరొక సెషన్లో మరిన్ని ప్రాక్టీస్ బిట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఆల్ the best. జై హింద్, జై భారత్.